హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు పనసకాయ బిర్యానీ చేస్తున్నాను అనమాట. పనసకాయ బిర్యానీ అయితే టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం చేయడము, ఇంత బాగా వస్తుందని అయితే నేను అనుకోలేదు. చాలా చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఒక పనసకాయ అయితే తీసేసుకున్నాను అనమాట. మీడియం సైజు, మరీ పెద్దది కాదు చిన్నది కాదు, మీడియం సైజ్ పనసకాయ అయితే తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మనమైతే చేతులకైతే నూనె రుద్దేసుకోవాలి. అయితే చూడండి, తొక్క మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలు, అంటే మరీ చిన్నవైతే కాదు, కొంచెం మీడియం సైజ్గా ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అయితే నేను ఇప్పుడు రైస్ కోసం అయితే 4 టీ గ్లాసుల బియ్యం అయితే తీసేసుకున్నాను అనమాట. 4 టీ గ్లాసుల బియ్యంలో వాటర్ అయితే మనము రెగ్యులర్గా ఎన్నైతే వేసేసుకుంటామో దానికంటే ఒక గ్లాస్ తక్కువ వాటర్ అయితే వేసేసిన. తర్వాత ఒక 2-3 లవంగాలు, తర్వాత ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, తర్వాత కొంచెం పుదీనా రెమ్మలు, ఒక 2 పుదీనా రెమ్మలు, కొంచెం కొత్తిమీర అయితే ఇందులో వేసేసి అన్నం ఉడికేటప్పుడు ఈ ఫ్లేవర్స్ అనేది యాడ్ అవుతుందని చెప్పి అట్లా వేసిన అనమాట. అయితే మనము తర్వాత నెక్స్ట్ అయితే మనము ఉల్లిపాయలు అయితే ఒక 4 ఉల్లిపాయలు అయితే సన్న సన్న ముక్కలుగా పొడవుగా సన్నగా కట్ చేసుకున్నా. డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే బాండీలో ఆయిల్ అయితే పెట్టేసుకొని మనం ఉల్లిపాయలు అయితే మంచిగా బాండీలో డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలన్నమాట. మంచిగా రెడ్డిష్గా మంచిగా కావాలి, క్రిస్పీగా రెడ్డిష్గా అయితేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, పనసకాయ ముక్కలు అయితే కొంచెం ఉప్పు నీళ్ళలో వేసి మంచిగా కడిగేసి ఒక క్లాత్ పైన అయితే వేసేస్తున్నా అనమాట. చూడండి ఇక్కడ అయితే మనము పనసకాయ కట్ చేయడం మాత్రం కొంచెం కష్టమే, కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలి. తొక్క తీయడము, కటింగ్ చేయడం అయితే చాలా చాలా కష్టము, అది మాత్రం జాగ్రత్తగా చేసేసుకోండి. చూడండి, ఉల్లిపాయలు అయితే నూనెలో డీప్ ఫ్రై చేస్తున్నా కదా, దానికోసం అయితే కొంచెం సాల్ట్ వేసిన అనమాట. ఎందుకంటే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి, రెడ్డిష్గా ఫ్రై అవుతాయి, కొంచెం మంచి టేస్ట్ వస్తుందని చెప్పి కొంచెం సాల్ట్ అయితే వేసిన. ఇప్పుడైతే ఫ్రై అయిన ఉల్లిపాయలు అయితే తీసేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఆయిల్ తీసేసి నేను బిర్యానీ కోసం ఎంత అయితే నాకు ఆయిల్ అవసరమో అంత ఆయిల్ అయితే అందులో ఉంచేసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ అన్నం కూడా రెడీ అయిపోయింది. అయితే నేను అన్నంలో కొంచెం ఆయిల్ వేద్దాం అనుకున్నా, మర్చిపోయాను అనమాట. ఇప్పుడైతే వేసేస్తున్నా. అన్నం రెడీ అయిపోయింది అంటే జస్ట్ ఇంకొంచెం ఒక 2 మినిట్స్ అయితే ఆఫ్ చేయొచ్చు అన్నము. అప్పుడైతే ఆయిల్ అయితే వేసేసిన అనమాట. చూడండి, ఇప్పుడు బిర్యానీ కోసం అయితే ఒక సగం టీ గ్లాస్ ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఆయిల్లో అయితే మనం ఫస్ట్ అయితే పనసకాయ ముక్కలు ఉప్పు నీళ్ళల్లో కడిగేసుకున్నాం కదా, ఆ పనసకాయ ముక్కల్లో అయితే ఆయిల్లో అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, మంచిగా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టేసుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. అంటే మూత పెడితేనే కరెక్ట్గా మగ్గుతాయి అవి. ఇంకొకటి ఏంటంటే కొంచెం ఈ పనసకాయ అయితే చాలా లేతగా ఉంది, చాలా మంచిగా ఉందన్నమాట. ఒకవేళ చూడండి, ఈ ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసిన ఉల్లిపాయలు అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నా కదా. ఈ లోపు అయితే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక 5 పచ్చిమిరపకాయలు అయితే దంచుతున్నా అనమాట. కొంచెం కచ్చా పచ్చగా దంచేసుకోవాలని చెప్పి దంచుతున్నా అనమాట. చూడండి, పనసకాయ ముక్కలు అయితే మనం బాండీలో వేసేసుకున్నాం కదా, మధ్య మధ్యలో కలిపేసుకుంటూ మగ్గించుకోవాలన్నమాట.
ఒకవేళ మనకు పనసకాయ కొంచెం ముదిరిపోయింది, కొంచెం ఇట్లా ఉడకడం కష్టము అనుకుంటే మాత్రం కుక్కర్లో కానీ అట్లా ఉడికించుకోవచ్చు. కొంచెం వాటర్ వేసి కుక్కర్లో ఒక విజిల్ తీసేసుకుంటే సరిపోతుంది. కానీ మరీ మెత్తగా అయితే అవ్వద్దు అనమాట, అది మాత్రం చూసేసుకోవాలి. నేను కొంచెం లేతగానే ఉంది అందుకోసం అని చెప్పి నేనైతే ఇట్లా ఆయిల్లో అయితే మగ్గించుకుంటున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసిన కదా, సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గుతుంది అని చెప్పి కొంచెం సాల్ట్ వేసిన, ముక్కలకు కూడా ఉప్పు అయితే పట్టుకుంటుంది కదా, అందుకోసం కొంచెం ఉప్పు వేసి మగ్గిస్తున్నాను అనమాట. చూడండి పనసకాయ అయితే ఇంకా మగ్గలేదు, టైం పడుతుంది అనమాట. పనసకాయ అయితే కొంచెం బాగానే టైం పడుతుంది ఖచ్చితంగా, అది మాత్రం. ఈ లోపు అయితే మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసేసుకుందాము. ఒక వాటర్ గ్లాస్ పెరుగు అయితే తీసేసుకున్నాను అనమాట. గట్టి పెరుగు అయితే కాదు, మీడియం ఉంది. పెరుగులో అయితే 1 టీ స్పూన్ కారం, అంటే నేను 4 టీ గ్లాసుల బియ్యం తీసుకున్నా కదా దాని క్వాంటిటీకి చెప్తున్నా. 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత మనము దంచుకున్నాం కదా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అయితే దంచేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసేసిన అనమాట. ఇప్పుడైతే మనం నేనైతే ఒక క్యారెట్, ఒక ఆలుగడ్డ, కొంచెం బీర్నీస్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బిర్యానీ మసాలా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాం కదా బిర్యానీ మసాలా, ఆ బిర్యానీ మసాలా అయితే 1 టీ స్పూన్ నిండా వేయాలన్నమాట. ఇదైతే మంచిగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు కాదండి, సారీ, ఆలుగడ్డ కానీ బీర్నీస్ కానీ క్యారెట్ కానీ ఇంకా ఏమన్నా వెజిటబుల్స్ వేసేసుకున్న వాళ్ళంటే కూడా వేసేసుకోవచ్చు, మీ ఇష్టం. క్వాంటిటీ అయితే మీ ఇష్టం అనమాట. నేనైతే ఒక ఆలుగడ్డ కొంచెం పెద్దది వేసిన, బీర్నీస్, తర్వాత క్యారెట్ కొంచెం పెద్దది ఒక క్యారెట్ వేసిన అనమాట. ముక్కలు ఒకవేళ ఎక్కువ కావాలంటే కూడా మీ ఇష్టం, ఇంకేమన్నా ముక్కలు కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. బఠానీ, తర్వాత గోబీ, ఇవన్నీ ఏది ఇష్టం ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ముక్కలు అందులో వేసేసి ఒకసారి అయితే పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలి. పెరుగులో అయితే అంతా కలిపేసి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడైతే పనసకాయ అయితే ముక్క అనేది ఉడికిందేమో లేదో చూద్దాం. ఇప్పుడైతే మనం ప్లేట్ మూస్తున్నాం కదా, ఆ వాటర్ కూడా అందులో వేసుకుంటూ తీస్తుండాలి. ఎందుకంటే ఆ వాటర్ తోటి కూడా కొంచెం మగ్గుతుంటుంది కదా పనసకాయ, అందుకోసం అని చెప్పి ఆ వాటర్ ప్లేట్కున్న వాటర్ కూడా నేను అందులో వేసేస్తున్నాను అనమాట. చూడండి పనసకాయ అయితే ఉడికిందేమో ఒకసారి అయితే చెక్ చేద్దాము. మనం స్పూన్ తోటి ఒకసారి ఇట్లా ప్రెస్ చేసినాం అనుకోండి, ఈజీగా మనకు కట్ అయితే మాత్రం మనకు ముక్క ఉడికిపోయినట్టే. చూడండి ఇక్కడైతే ముక్క అయితే ఉడికిపోయింది కదా, చూడండి కట్ అయిపోతుంది, ఈజీగా కట్ అయిపోతుంది. కాబట్టి మనకైతే ఇప్పుడైతే పనసకాయ ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడైతే మనం పెరుగులో కలుపుకున్న మిశ్రమం ఏదైతే ఉందో అందులో అయితే వేసేసుకోవాలన్నమాట. పనసకాయ ముక్కల్లో అయితే వేసేసుకోవాలి. ఒకవేళ మీరు ఫస్ట్ తీసుకున్న ఆయిల్ ఏమైనా సరిపోదు బిర్యానీకి అనుకుంటే కూడా ఈ టైంలో అయితే ఆయిల్ అయితే వేసేసుకోవచ్చు మీ ఇష్టం ఉంటే. నెక్స్ట్ అయితే బిర్యానీ ఆకు అయితే ఒక 2-3 బిర్యానీ ఆకు, తర్వాత కొంచెం కసూరి మేతి, 1 టీ స్పూన్ నిండా కసూరి మేతి, వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని అంతా మంచిగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ ముక్కలు ఇవన్నీ ఉడకాలి కాబట్టి కొంచెం కరివేపాకు అయితే వేసేసుకొని ఒకసారి పర్ఫెక్ట్గా కలిపేసుకొని మనం తీసుకున్న పెరుగు మిశ్రమంలో మనకు పనస ముక్కలు కానీ ఇవన్నీ మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఉడకడం వల్ల టేస్ట్ అయితే ముక్కలు మంచి టేస్ట్ వస్తాయి, మనకు పర్ఫెక్ట్గా మగ్గిపోతాయి అన్నమాట. అన్ని ముక్కలు మగ్గిపోతాయి అన్నమాట. చూడండి మంచిగా ఉడుకుతున్నాయి కదా. ఇట్లా ఉడుకుతుంటే మనకు ఆ వాటర్ కన్సిస్టెన్సీ అయితే కొంచెం కొంచెం తగ్గిపోవాలన్నమాట. అంటే మరి ఈ ముక్కలు కూడా ఉడకకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి ఆ ముక్కలు అయితే పర్ఫెక్ట్గా ఉడికించుకోవాలన్నమాట. చూడండి ఈ ముక్కలు అయితే ఇప్పుడైతే ఉడికిపోయినాయి. మొత్తం వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఇప్పుడు ఆ రైస్ మనం అన్నం చేసుకున్నప్పుడు వాటర్ అయితే తక్కువ వేసిన కాబట్టి ఈ వాటర్ ఉన్నా కూడా మనకు ఆ అన్నంకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు కర్రీ అయితే మనం ఇది కర్రీ అయితే దించేసుకొని బిర్యానీ ఏమంటారు దమ్ బిర్యానీ చేయడానికి మనం దమ్ముకు వేసుకోవడానికి అయితే ఒక గిన్నెలో అయితే ఫస్ట్ అయితే నేను కర్రీ పనసకాయ కర్రీ రెడీ చేసుకున్నాం కదా, ఆ కర్రీ మొత్తం వేసేసిన అనమాట. తర్వాత నెక్స్ట్ మనం ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసేసి పక్కకు పెట్టేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని కొన్ని అయితే ఉంచుకున్నాను అనమాట. అంటే పైన వేయడానికి అయితే నేను ఒక నిమ్మ ముక్క పిండుదాం అనుకున్న మర్చిపోయినా, అదైతే ఈ టైంలో పిండుతున్నా చూడండి. ఒకవేళ మీరు కర్రీ మనం ఉడికేటప్పుడు నిమ్మరసం పిండుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు కర్రీ అంతా మనం గిన్నెలో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చేసుకున్న రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ కూడా మొత్తం మంచిగా గిన్నెలో వెడల్పుగా వేసేసుకోవాలన్నమాట. ఒకవేళ మనకి ఎక్కువ రైస్ అనుకోండి లేయర్స్ లాగా వేసుకోండి. నేను కొంచెమే చేస్తున్నా కాబట్టి ఒక లేయర్ కర్రీ ఒక లేయర్ అన్నం అయితే వేసేసిన అనమాట. అయితే మనకు మెయిన్ థింగ్ ఏంటంటే పనసకాయ కట్ చేసేటప్పుడు మనకు చేతులకు ఖచ్చితంగా ఆయిల్ అయితే రుద్దేసుకోవాలి, చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. మనకు తొక్క తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తొక్క తీయాలి. లోపల కూడా లేయర్ అనేది మొత్తం కట్ చేసుకోవచ్చు. మధ్యలో ఒక వైట్ పార్ట్ అనేది ఉంటుంది కదా, అది కొంచెం తీసేసిన అనమాట నేనైతే. ఒకవేళ వెయ్యొచ్చో లేదో నాకు కూడా తెలియదు, తీయాలేమో అని చెప్పి నేనైతే తీసిన అనమాట. చూడండి ఫైనల్గా మనం రైస్ వేసుకున్న తర్వాత మనము ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసేసిన. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ ఏమన్నా ఉంటే వేసేసుకోండి. ఫుడ్ కలర్ లేదు అనుకుంటే నేనైతే కొంచెం పసుపు వాటర్లో కలిపేసి వేసేసి మూత పెట్టి బరువు పెట్టేసిన అనమాట. అంటే మనం దమ్ బిర్యానీ చేసినప్పుడు ప్లేట్ మూసి ఒక బరువుకైతే ఏదైనా పెడతాం కదా, అట్లా పెట్టేసిన అనమాట. చూడండి మధ్యలో అయితే ఒకసారి అయితే నేను చూస్తున్నా, కానీ ఇంకా కాలేదు. మళ్ళీ అయితే ఒకసారి మూసేసుకుందాము. చూడండి ఇప్పుడైతే మనకు రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత మనకు ఏంటంటే మనకు అన్నం పర్ఫెక్ట్గా మనం వాటర్ తక్కువ వేసినాం కదా, మనకు ఆ కర్రీలో ఉన్న వాటర్ దీనికి సరిపోతుంది అనమాట. ఒక్కసారి అయితే చెక్ చేద్దామని నేనైతే చెక్ చేస్తున్నా. పర్ఫెక్ట్గా అయితే మనకు అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట. పనసకాయలు చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేనైతే ఎట్లుంటుందో అనుకున్నా కానీ టేస్ట్ అయితే పనస ముక్కలు కూడా చాలా సూపర్గా ఉన్నాయి, టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట.
చూడండి, మీకైతే ఒక ప్లేట్లోకి అయితే తీసి చూపిస్తున్నా కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. ఆయిల్ అంతా కరెక్ట్గా సరిపోయిందనమాట. ఆయిల్ మాత్రం ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే కొంచెం ఎక్కువ వేసేసుకోండి మీరైతే. ఫైనల్గా అయితే మనకైతే పనసకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ముక్కలు కూడా చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. దీంట్లోకైతే మీరు బిర్యానీకి మనం కుర్మా చేసుకుంటాం కదా, అదైతే చేసుకోవచ్చు. నేనైతే ఏం చేయలేదు, లైట్గా ఒక ఏమంటారు ఉల్లిపాయ నిమ్మరసం పిండేసుకొని తినేసినాం అనమాట మేమైతే. ఫైనల్గా అయితే మనకైతే పనసకాయ బిర్యాని అయితే రెడీ అయిపోయింది కదా, సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా అయితే ఒకసారి అయితే చేసేసుకొని ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి, ఎవరైనా చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. కావాలి అంటే ఇందులోకి మనం రైతా కూడా చేసుకోవచ్చు. రైతాతోటి కూడా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. Thank you అండి, thank you so much. Please subscribe.